మయోసిటిస్తో చేసిన పోరాటం తనకెన్నో విషయాలను నేర్పిందంటూ అగ్ర కథానాయిక Samantha అన్నారు. గతంలో పోలిస్తే ఇప్పుడు ఎన్నో విషయాల్లో తనలో మార్పు వచ్చిందన్నారు. తాజాగా ఢిల్లీలో జరిగిన ఓ కార్యక్రమంలో పాల్గొన్న ఆమె మయోసిటిస్ వల్ల జీవితంలో వేటికి ప్రాధాన్యత ఇవ్వాలో తెలిసొచ్చిందన్నారు. ఆ పోరాటం తనను పూర్తిగా మార్చేసిందని చెప్పారు. గతంలో విజయం అంటే గ్యాప్ లేకుండా సినిమాలు చేయడం అని నమ్మేదానిని. ఒక ఏడాదిలో నేను నటించిన ఐదు సినిమాలు కూడా విడుదలైన సందర్భాలు ఉన్నాయి. అదే విజయమని నేను అనుకున్నాను. వరుస సినిమాలు చేయాలని, పెద్ద బ్లాక్ బస్టర్లలో నటించాలని, టాప్ టెన్ నటీనటుల జాబితాలో ఉండాలని భావించేదానిని. కానీ ఇప్పుడు నా ఆలోచనలో మార్పు వచ్చింది. రెండేళ్లుగా నా సినిమాలు విడుదల కాలేదు. నేను టాప్ టెన్ లిస్టులోనే లేను. అలాగే నా దగ్గర వెయ్యి కోట్ల సినిమాలు కూడా లేవు. అయినా నేను ఉన్నంతలో సంతోషంగానే ఉన్నాను. గతంలో ఎప్పుడూ భయపడుతూ ఉండేదానిని. ప్రతి శుక్రవారం నాలో ఆందోళన ఉండేది. ఇండస్ట్రీలో రేపు ఎవరో ఒకరు నా స్థానాన్ని భర్తీ చేస్తారేమో అని శుక్రవారం బాక్సాఫీస్ నెంబర్ క్యాల్కులేషన్స్ వేసుకుంటూ ఉండేదానిని. నా ఆత్మగౌరవం మొత్తం ఆ నెంబర్ మీదే ఉందనుకునేదాన్ని. ఇప్పుడు అలా ఆలోచించడం లేదు. నా ఫాలోవర్స్ చాలా మంది నా గ్లామర్, సినిమాల వల్లే నన్ను ఫాలో అవుతున్నారని నాకు తెలుసు. కానీ వారి కోసం నేను ఏడాది నుంచి హెల్త్ పాడ్ కాస్టులను నిర్వహిస్తున్నాను. ఆరోగ్యానికి సంబంధించిన ఏ సమాచారం కావాలన్నా ఎక్కడో వెతికే అవసరం ఉండకూడదనే ఈ నిర్ణయం తీసుకున్నా అంటూ Samantha తెలిపారు. Samantha ప్రస్తుతం రక్త్ బ్రహ్మాండ్ the bloody Kingdom లో నటిస్తున్నారు. దర్శక దయ్యం రాజ్ డీకే దీనిని తెరకెక్కిస్తున్నారు. ఆదిత్య రాయ్ కపూర్ Samanthaతో పాటు ఆలీ ఫజిల్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. పీరియాడిక్ డ్రామాగా ఇది రూపొందుతోంది.